మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ మన యొక్క క్రైస్ట్ చర్చ్ సంఘమును ఈ రీతిగా మనము ఆన్లైన్ పద్ధతిలో మరి దేవునికి ఆత్మీయంగా బలపరచుటకు దేవుడు మహాకృపచేత మరి ఈ దినమున మనము ఈ రీతిగా కలవబోచున్నటువంటి మనమందరము కూడా మరి మొదటిగా తలలు వంచి ప్రార్థించుదము. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, జీవంగల ప్రభా, సైన్యములకు అధిపతి అయినటువంటి గొప్ప దేవ, మా యొక్క జీవితాల్లో ప్రభా ఈ రీతిగా ఈ యొక్క ఆన్లైన్ ద్వారా మీ అందరితో మాట్లాడుటకు మీరు మాకు ఇస్తున్నటువంటి మహాకృపను ధన్యతను బట్టి మీకు వందనాలు, స్తుతులు. నాయనా, మరి కొద్ది నిమిషంలో నీ యొక్క వాక్యమును మేము ధ్యానించబోచుండగా ప్రభా, మరి నాతోనూ వినబోచున్నటువంటి ప్రతి ఒక్కరితో నీ యొక్క పరిశుద్ధాత్మ తోడ్పాటును అనుగ్రహించి మాకందరికీ కావలసినటువంటి ఆత్మీయ వర్షమును ప్రభా నీ యొక్క వాక్యము చేత కుమ్మరించమని మా ప్రభువైన యేసు క్రీస్తు పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి అందరికీ వందనాలు, నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క 2026వ సంవత్సరంలో మన యొక్క క్రైస్ట్ చర్చ్ సంఘము నూతన ఒరవడిని మొదలుపెట్టి ఈ రీతిగా మనము లైవ్ ద్వారా కలుసుకుంటూ మరి వాక్యము ప్రతిదినము మనం ఏ రీతిగా అయితే ఈ యొక్క డిజిటల్ మీడియాని యూజ్ చేసుకుంటున్నామో ఆ రీతిగా ప్రతిదినము మనం కూడా ఈ యొక్క ఎస్పీజీ సిఎస్ఐ సంఘాలన్నిటిలో మరి మనము కూడా బలపరచాలన్న ఉద్దేశంతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించి ఈ రీతిగా వాక్యము చేత మిమ్మల్ని బలపరచుటకు దేవా మాకి ఇస్తున్నటువంటి ఈ యొక్క కృపను బట్టి దేవాది దేవునికి మరి మీకును మనకందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ మొదటిగా మరి నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రార్థన యొక్క శక్తి అనే వాక్యం మీద ఈ దినమున మనము ధ్యానించబోతున్నాము. ప్రార్థన యొక్క శక్తి. మరి ఈ యొక్క అంశానికి ఏర్పాటు చేయబడినటువంటి బైబిల్ లేఖన భాగము యాకోబు పత్రిక, అపోస్తుడైన పౌలు యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. మీ పాపములను ఒకనితో నొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది బహుబలము గలదై ఉండును. మరి ఒకసారి, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
ప్రియమైనటువంటి వారులారా, మరి ఈ యొక్క ప్రార్థనని మనము గమనించినప్పుడు గ్రీకులో పవర్ఫుల్ అన్న పదానికి ఎనర్జీ మోని అనే పదముతో ఈ యొక్క వర్డ్ అనేది ఉంది. దీన్ని మనము గమనిస్తూ మరి ఈ యొక్క పత్రికలో చూసినప్పుడు జేమ్స్ వాజ్ రైటింగ్ టు, ఎవరికి రాస్తున్నాడు ఈ యొక్క పత్రిక అన్నప్పుడు సంఘానికి రాస్తున్నాడు. ఆ సంఘము రోమా యొక్క బానిసత్వంలో ఉన్నప్పుడు మరి రోమా ప్రభుత్వం వారిని పరిపాలించే సమయంలో మరి ఈ యొక్క పత్రిక అనేది రాయడం మొదలుపెట్టి ఉన్నారు. మరి ఆయన ఎందుకు రాస్తున్నాడంటే ఆ సమయంలో వీరందరూ కూడా మరి చాలా ఇబ్బందులో, ఇక్కటులో, బానిసత్వంలో ఉన్నటువంటి వారు, వారిని బలపరచడానికి, వారిని ప్రార్థన పూర్వకంగా ముందుకు నడిపించడానికి యాకోబు గారు మరి వారికి రాస్తున్నటువంటి పత్రికలో ప్రార్థన గురించి మనము చదివి, మరి ప్రార్థన యొక్క బలము ఇంకా మనము చూడగలము అనుకుంటే ఈ యొక్క ప్రార్థన ఎంత బలమైనది అన్నప్పుడు 17, 18 వచనాలు మనం చూసినట్లయితే యాకోబు పత్రిక ఇదే 5వ అధ్యాయము 17, 18 ఉంది. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. ఇక్కడ మనము గమనించినట్లయితే మరి ఏలియా యొక్క ప్రార్థన గురించి యాకోబు వారికి వివరించడం అనేది చూస్తున్నాం. మరి ఏలియా ఎంత గొప్పదైనటువంటి ప్రార్థన చేస్తున్నప్పుడు అన్నప్పుడు ఆయన కూడా మనలాంటి మనుష్య స్వభావం గలవాడే. కానీ ఆయన ప్రార్థన ఎంత గొప్పదంటే ఆయన ప్రార్థించినప్పుడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షం లేదు. మరి ఎంత గొప్పదైనటువంటిది ఈ ప్రార్థన మనం గమనించగలం. మరి వర్షం ఆగిపోవడం అనేది ఈజీ థింగ్ కాదు. మనం ఈ యొక్క లోకంలో మరి వర్షాభావం లేకుంటే ఏ రీతిగా ఈ యొక్క భూమి అనేది ఇబ్బంది పడుతుందో మనకు తెలుసు. మరి అటువంటి గొప్ప ప్రార్థన ఆయన చేస్తున్నాడు. మళ్ళీ వారు ఇబ్బందిలో నుండి బయటికి రప్పించడానికి మరి ఒకసారి ఆయన ప్రార్థన చేయక 6 నెలలు మరి ఆగకుండా వర్షం పడడం కూడా మనం చూడవచ్చు. మరి 18వ వచనం చూసినప్పుడు అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. మరి ఆ రీతి అయినటువంటి గొప్పదైనటువంటి ప్రార్థన జీవితం ఈ దినమున మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా లేదా? మనం అందరం అనుకోవచ్చు, మానవులకు మనకు కావాల్సింది కమ్యూనికేషన్ కావాలి. మరి ఈ యొక్క కమ్యూనికేషన్ లేనప్పుడు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. మరి మన జీవితంలో కూడా మనము కొన్ని ఇబ్బందులు, ఇక్కటులు, బాధలు పడుతున్నాము అంటే దేవునితో మనకు సరైనటువంటి కమ్యూనికేషన్ లేకపోవడం. ఈ యొక్క కమ్యూనికేషన్ అనేది మనకి ఏ రీతిగా వస్తుందంటే ప్రార్థన ద్వారా మనకు వస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం మనం చూసినప్పుడు, తట్టుడి మీకు తీయబడును, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నటువంటి గొప్పదైనటువంటి వాక్యంను చూస్తున్నాం. మరి ఈ దినమున మనం ఎంతమంది మీ ప్రార్థన ద్వారా దేవుణ్ణి అడుగుతున్నాం? మన యొక్క అవసరతలను గురించి అయితే కాదు, కానీ సమస్తము మనకి ఏ సమయంలో ఇవ్వాలో ఆయనకు తెలుసు. మనము మరి ఏం అడుగుతున్నాం? మన ప్రార్థన కృతజ్ఞత కలిగినటువంటి ప్రార్థనలు ఉన్నాయా? ప్రేమ కలిగినటువంటి ప్రార్థనలు ఉన్నాయా? విశ్వాసపూరితమైనటువంటి ప్రార్థనలు, ఇతరులను ప్రోత్సహించేటువంటి ప్రార్థనలు, పేదల కొరకు ప్రార్థించేటువంటి ప్రార్థన జీవితం ఈ దినమున మనం కలిగి ఉన్నామా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రేమైనటువంటి వారులారా, మరి ఒక ప్రార్థన జీవితానికి ఒక ఉదాహరణకి మనం మాట్లాడితే, మరి ఒక ఇంట్లో కరెంట్ బల్బ్ ఆల్రెడీ ఉంటుంది, కరెంట్ కూడా ఉంటుంది. మరి ఈ యొక్క బల్బు వెలగాలంటే ఏం చేయాలంటే మనము స్విచ్ బోర్డ్ దగ్గర స్విచ్ని వత్తాలి. మరి ఎప్పుడైతే ఆ యొక్క స్విచ్ ఆన్ చేస్తామో ఆ యొక్క బల్బు అనేది కూడా వెలుగునిస్తుంది. ఈ దినంలో కూడా దేవుని కృపలు ఉన్నాయి. మరి ఆ యొక్క కృపలను మనం పొందుకోవాలంటే ప్రార్థన అనేటువంటి స్విచ్ని మన జీవితంలో మనం ఆన్ చేయాలి. మరి ఎప్పుడైతే ఈ రీతిగా మనం ప్రార్థన జీవితంలో బలపడతామో మనం కోరుకున్న సమస్తమైతే దేవుడు మన యొక్క జీవితాల్లో అనుగ్రహిస్తాడు. ఆ రీతి అయినటువంటి విశ్వాసము చేత మనమందరము బలపరచుదాం. అటువంటి కృప దేవుడు మీకును నాకును మనకందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థించుదము. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవంగల ప్రభువా, ప్రభువా, మా యొక్క జీవితాల్లో మీరు ఏ రీతిగా ప్రార్థించాలా నీ యొక్క వాక్యము చేత మాకు తెలిపి ఉన్నారు నాయనా. అవునైనా, మరి ఈ యొక్క మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ అధ్యాయంలో మీరు మాకు ప్రార్థన నేర్పి ఉన్నారు. అవునైనా, ఆ యొక్క ప్రార్థన చేత బలపడుతూ ప్రభువా, మరి నీతో మేము సత్సంబంధం కలిగినటువంటి వారిగా ప్రార్థన చేత బలపడుతూ ఈ యొక్క లోకరీత్యా లోక జీవితాన్ని విడిచి నీ యందు నమ్మిక ఉంచి నీ యందు విశ్వాసం ఉంచి నేను ప్రార్థించే వారిగా మమ్మల్ని అందరినీ బలపరచమని మా ప్రభువైన యేసు క్రీస్తు పేట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరి ఒకసారి మన యొక్క క్రైస్ట్ చర్చ్ సంఘపు మరి యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దయచేసి అందరూ జ్ఞాపకం ఉంచుకొని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చేత మరి బలపరుస్తూ మరి యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి దీన్ని మీ యొక్క సంఘమునకు మరి మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరికీ వందనాలు.